వాళ్ళకు thanks చెప్తూ, ఈ రోజు నాకు ఒక ఛాన్స్ ఇచ్చినారు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో, తర్వాత మా రాయి లక్ష్మారెడ్డి అన్నకి ఇచ్చినారు. నాకు ఎమ్మెల్యేగా, ఆయనకి ఎంపీగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగనే మీ అందరు కూడా తెలుసు, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే లాస్ట్ టైం నాకు ఏదైతే ఎలక్షన్ లో పనిచేసి హార్డ్ వర్క్ చేసి అందరూ కూడా నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు మళ్ళీ ఒకసారి నేను వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే రకంగా ఈ రోజు మా ఎంపీ క్యాండిడేట్ రాయి లక్ష్మారెడ్డి అన్న కూడా మేము అందరం కూడా పనిచేసి హార్డ్ వర్క్ చేసి గెలిపిస్తామని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక్కరిని కాదు, ఇప్పుడు అంతా టీం వర్క్ చేయాలి. మేము అందరం కూడా కార్యకర్తలమే కానీ అందరం ఈడ ఎవరు ఇక పెద్ద చిన్న లేదు మాకు. ఇప్పుడు మేమందరం కూడా పార్టీకి రాయి లక్ష్మారెడ్డి అన్నకే పనిచేయాల్సిందే మేము మాకు. కాబట్టి మీ అందరు కూడా తెలుసు, లాస్ట్ టైం అంటే మన ఎలక్షన్ల 7 కాన్స్టిట్యున్సీలలో కూడా మాకు అన్నిట్లలో భారీ మెజార్టీ వచ్చింది, 3.5 లక్షల మెజార్టీ పైన వచ్చింది. కాబట్టి మా గెలుపు ఈజీ అవుతుంది అనేది దీన్ని బట్టి చెప్పొచ్చు మేము. అలాగనే అంటే ఈజీ అవుతుంది అని చెప్పేసి మీరు అందరూ కూడా ఎక్కడ అక్కడ పని చేయకుండా ఉండకుండా కుదరదు. కాబట్టి మేము అందరం కూడా హార్డ్ వర్క్ చేస్తామన్నా, హార్డ్ వర్క్ చేసి నిన్ను గెలిపించే బాధ్యత మాది, మీ అందరు భుజాల వేసుకుంటాం మేము. ఎందుకంటే లాస్ట్ 10 ఏళ్లలో మీ అందరు తెలుసు, అప్పుడు ఎట్లుండే తెలంగాణ ఎట్లుండే.